తీసి ఏం చేయాలంటే ఇట్లా మలికేయాలి.
ఒక్క మొలక
ఇట్లా ఒక మలికేయాలి.
పైకి లేపన దీన్ని.
ఇట్లా ఇట్లా వేయాలి. ఇట్లా ఇట్లా వేసుకొని ఇట్లా ఇట్లా దీని మీద ఇట్లా వేయాలి.
అటు ఫస్ట్ నువ్వు
ఇది లోపలికి ఉండాలి మెలక.
ఓకే.
ఇట్లా వేసుకొని ఇట్లా గుంజ ఇట్లా తీసుకోవాలి రివర్స్లా.
గుంజాలా?
కథం.
ఓకే.
దీన్ని మంచిగా అనుకోవాలి, సైడ్ వేసుకోవాలి, చీరకు మధ్యలో వేసుకోవాలి.
ఓకే.
ఇట్లా పెట్టామా. ఇప్పుడు తాడు దీన్ని అసలు కట్ట అంటారు,
ఏం కట్టు
దాన్ని ఆండ్రనా?
దాన్ని ఆండ్ అంటారు, దీన్ని అసలు కట్ట అంటారు. చేది
ఓకే.
ఇట్లా పెట్టుకోవాలి, మడత పెట్టుకోవాలి మనం, మంచి ఫ్రీగా ఉంటుంది మనకు.
ఓకే. రైతు సోదరులారా, ప్రతి ఒక్కరికి మీకు ఉపయోగపడుతుంది.
ఇట్లా కిందగా తీసుకోవాలి, ఇది
దయచేసి వీడియో కంటిన్యూగా చూడండి.
మామూలుగా ఇట్లా తీసుకోవాలి, ఇట్లా ఇట్లా పెట్టుకోవాలి.
ఓకే.
ఇట్లా పెట్టుకున్న తర్వాత ఇట్లా ఒక ఇట్లా ఒక మెలక వేసుకోవాలి.
మలక. దీని ఏ మెలక అంటారు దీన్ని?
ఈయన దీన్ని మేడితో ఒక మెలక అంటారు.
మేడితో మెలక. ఓకే.
ఇట్లా ఇట్లా తీసుకొని కింద తీసుకోవాలి, నవ్వు నవ్వు బయట ఉండాలి తాడు, ఇట్లా ఇట్లా బయట ఉండాలి.
ఓకే ఓకే. రైట్.
దాని తర్వాత ఈ రాయి మీద ఒక మెలక ఇట్లా పెట్టుకోవాలి. మళ్ళీ రాయి కోసం సపోర్ట్కు రాయి కింద పడకుండా
అంటే బిర్రు. ఓకే ఓకే.
ఇట్లా ఒక తాడు ఇట్లా ఇట్లా రివర్స్ ఇట్లా ముడి వేసుకోవాలి.
ఆహా.
ఇట్లా
అంటే ఆపోజిట్ వేసి ఏంటంటే రాయి కదలదు.
కదలదు ఇంకా. ఇట్లా పెట్టుకోవాలా.
ఇప్పుడు ఆంధ్రలాగా తీయాలా?
ఇట్లా ఇట్లా తీసుకొని ఇట్లా తీసుకొని మళ్ళీ దీని కింద తీయాలి. ఇట్లా
కిందంగానా పైనగానా?
ఇట్లా ఇట్లా తీసుకొని ఇట్లా తీసుకో
ఓహో, నొగర్ల కిందంగా, ఆంధ్రకి పైనంగా.
అంటే పైన తీసుకోవాలి, ఇట్లా కట్టుకోవాలి.
ఓకే.
ఇది ఇక్కడ నుంచి సపోర్ట్ వచ్చింది ఇది.
అవును, పలుగు కిందంగా.
దీన్ని ఇక్కడ వచ్చిన తాడు దీనికి ఇల్లంగా తీసుకొని కట్టుకోవాలి.
బిర్రు ఏడ కట్టుకోవాలి? ఆంధ్రకి తాడికి మధ్యలో కట్టుకోవాలా?
ఇంక ఇట్లా కట్టుకోవాలి.
ఏడకంటే ఆడికి
ఇట్లా మనం ఇట్లా కట్టుకోవాలి.
బిర్రు. ఓకే.
ఇట్లా కట్టుకొని మూడు వేసుకోవాలి.
లూజ్ ఉన్నట్టుంది, కొంచెం టైట్ చేయి.
చేద్దాం. ఇట్లా తాడు ఏమైనా ఎక్స్ట్రా మిగులుతుందిగా, ఇట్లా కాళ్ళలో పడుతుంది.
అరే అవును.
దీన్ని డబల్ మెలక వేసుకోవాలి.
ఓకే. రైతు సోదరులారా, మీకు ప్రతి ఒక్కరికి ఉపయోగపడే మంచి చిట్కా ఇది.
ఇట్లా ఏమైనా మిగిలి చిట్కా ఇది.
దయచేసి మంచిగా చూసి నేర్చుకోండి.
ఎడ్లు ఇట్లా చీరకు సమానం ఉండాలి.
ఓకే.
మీ తాడు ఇట్లా సరి చేసుకోవాలి. మీకు ఇంక అయిపోయింది, ఇంకేం లేదు. మీ తాళ్ళు ఇట్లా ఇట్లా చూసుకోవాలి. ఈ లోపడుకుంటే ఒక పక్క నొక్కొని పోతాయి గుంటక.
ఓకే.
టైట్ అయిపోయింది
మంచిగా లాగుండి వేసుకోవాలి. మేగాలంటే
కథం. ఇట్లా ఉందా? ఎద్దు తాడు ఉందా?
అవును.
దీన్ని ఇట్లా తీసుకోవాలి.
ఓకే.
పొడుగు చైన్ అయితేనే ఇల్లంగా తీసుకోవాలి. ఇట్లా ఇట్లా తీసుకొని ఇట్లా కట్టుకోవాలి. చైన్
అంటే ఈ సింగిల్గానేగా.
చేను తాగకుండా
పెద్ద చైన్ పెద్ద చైన్ అయితే చెట్లు దాక్కుండా ఇట్లా కట్టుకోవాలి.
ఓకే.
పెద్ద చైన్ కాదు కాబట్టి ఇట్లా తీసుకొని డైరెక్ట్ ఇట్లా కట్టుకోవాలి.
ఓకే.
ఇట్లా కట్టుకోవాలి ఇట్లా కథం. ఇట్లా కట్టుకొని ఇట్లా ముడేసుకొని అవసరం తాడు ఎక్కువ ఉంటుంది, కాళ్ళలో పడితే ఎదుకు
మూడేసుకోవాలి.
అవును.
ఇట్లా మెలకేసుకోవాలి.
అది పద్ధతి.
ఇట్లా నువ్వు కట్టి పట్టుకున్నావుగా మళ్ళీ అరే అది పోతుంది.
ఏమనాలి? జా అనాలా, హై అనాలా?
చాలా ఏ అనాలి.
అయ్యా నాది.
ఈ రా ఈ సాలంగా నేను పోయేది ఒక్కసారి ఇలా బాగుంటావా?
ఏయ్ బాయ్ వీడియో ఎట్లా వచ్చింది బాయ్?
అవి.